Hi students, welcome to competitive exams material channel అండి. సో ఈ వీడియోలో వచ్చేసి పంచాయత్ సెక్రటరీ పేపర్ టూ, అందులో టాపిక్ లెవెన్ ట్వెల్వ్ స్థానిక సంస్థల ఆదాయాల మరియు వ్యయాల నిర్వహణ, టాపిక్ ట్వెల్వ్ వివిధ పథకాల కింద వస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్ల నిర్వహణ, ఖాతాల తయారీ. సో ఈ రెండు టాపిక్స్ మీద నేను వన్ సిక్స్టీ బిట్స్ ప్రిపేర్ చేశానండి. సో ఇవి ప్రిపేర్ చేయడానికి నాకు టూ అండ్ హాఫ్ డేస్ పట్టింది. త్రీ బుక్స్ రిఫర్ చేసి ఈ బిట్స్ ప్రిపేర్ చేశాను. ఓకే, సో ఈ వన్ సిక్స్టీ బిట్స్లో ఏమేమి కవర్ చేశానంటే గ్రామ పంచాయతీకి ఆదాయ వనరులు ఎక్కడి నుంచి వస్తాయి, సో ఆదాయ వ్యయాలు, ఆదాయ వనరులు, సొంత వనరులు, నెక్స్ట్ వివిధ రకాల పన్నులు, సెస్సులు, దాని తర్వాత ఏమేమి ట్యాక్స్లు ఉంటాయి, సో ఆ ట్యాక్స్లు, దాని ఇంకా నెక్స్ట్ ధ్రువపత్రాలపై రుసుములు, నెక్స్ట్ ఏ ధ్రువపత్రాలు తీసుకోవచ్చు పంచాయతీ నుంచి, నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వ కేటాయింపులు అంటే రాష్ట్ర ప్రభుత్వ పన్నులు ఉంటాయి కదా, వినోద పన్ను, మ్యాజిస్ట్రేషన్ రుసుములు, సీనరేజ్ సెస్ ఇలాంటివి. నెక్స్ట్ ప్రభుత్వ గ్రాంట్లు, రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్లు, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్లు, నెక్స్ట్ డిపాజిట్ల అడ్వాన్స్లు, నెక్స్ట్ గ్రామ పంచాయతీ వ్యయాలు, దీని తర్వాత జిల్లా పరిషత్, జిల్లా పరిషత్ యొక్క ఆదాయాలు వ్యయాలు, నెక్స్ట్ రాష్ట్ర ఆర్థిక సంఘం అంటే ఏంటి, అసలు నార్మల్గా ఆర్థిక సంఘం అంటే ఏంటి, రాష్ట్ర ఆర్థిక సంఘం అంటే, ఆర్థిక సంఘానికి చైర్మన్ ఎవరు ఉంటారు, ఆర్థిక సంఘం యొక్క నిధులు, దాని తర్వాత ఇప్పుడు ఎన్నో ఆర్థిక సంఘం నడుస్తుంది, నెక్స్ట్ గ్రామ పంచాయతీ బడ్జెట్, దీని తర్వాత నెక్స్ట్ వివిధ రిజిస్టర్లు, మండల్ పరిషత్ నిర్వహించవలసిన రిజిస్టర్స్, ఏమేమి రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలి, దాని తర్వాత నెక్స్ట్ ఇది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రిజిస్టర్స్ అని చెప్పొచ్చు అండి. నెక్స్ట్ ఆడిట్ సమయంలో ఆడిట్ గురించి కొంచెం యాడ్ చేశాను, ఆడిట్స్ మీద కొన్ని bits. Next next basic accounting అంటే అకౌంటింగ్లో డెప్త్కి వెళ్ళలేదండి, ఎందుకంటే అకౌంటింగ్ అనేది ఒక కంప్లీట్ సబ్జెక్ట్ అది. ఓకే, అందులోని బేసిక్స్ అంటే అకౌంటింగ్ యొక్క different types of accounting. So ఒంటి పద్దు అకౌంటింగ్ అంటే ఏంటి, జంట పద్దు అకౌంటింగ్ అంటే ఏంటి, single entry single accounting entry system, double double accounting అది. నెక్స్ట్ ఖాతాల వర్గీకరణ, సో వ్యక్తిగత ఖాతాలు, వాస్తవిక ఖాతాలు, నామమాత్రపు ఖాతాలు అంటే ఏంటి, నెక్స్ట్ సహాయక చిట్టాలు అంటే ఏంటి, చిట్టా అంటే ఏంటి, నెక్స్ట్ ఆవర్జ అంటే ఏంటి. సో ఇవన్నీ ఇవ్వడం జరిగిందండి ఈ యొక్క వన్ సిక్స్టీ బిట్స్లో. సో ఇది అండి డాక్యుమెంట్, ఈ వన్ సిక్స్టీ బిట్స్ యొక్క డాక్యుమెంట్ ఇది.
సో టోటల్గా వచ్చేసి వన్ సిక్స్టీ బిట్స్ అండి. సో ఇందులో వచ్చి ట్వంటీ త్రీ పేజెస్ ఉంది టోటల్గా one sixty document one sixty క్వశ్చన్స్కి. సో చాలామంది అడుగుతున్నారు. సో ఈ డాక్యుమెంట్ లింక్ను వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు అలా పర్చేస్ చేసుకోవచ్చు దాన్ని. సో ఆ డాక్యుమెంట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఓకే, సో మీరు ఇక్కడికి వచ్చి బై now అని క్లిక్ చేసినప్పుడు మీరు ఈ యొక్క డాక్యుమెంట్ని కొనుక్కోవచ్చు. సో చాలామంది అడుగుతున్నారు, సార్ మీరు చాలా కమర్షియలా అని. సో మీరు ఒకసారి సిస్టమ్ ముందు కూర్చొని ఒక టూ అండ్ హాఫ్ డేస్ కంప్లీట్గా ఏమీ చేయకుండా, ఓకే, సో బిట్స్ ప్రిపేర్ చేసి టైప్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఎంత టైం పడుతుంది, ఎంత ఎఫర్ట్ అవుతుంది. నెక్స్ట్ సార్ మీరు కమర్షియల్ అని చాలామంది అడుగుతున్నారు. నేను కమర్షియల్ అయితే నా ఛానల్లో థౌజండ్ వీడియోస్ ఉన్నాయండి. ఏ తెలుగు ఛానల్ కూడా ఇన్ని వీడియోస్ ఫ్రీగా ఒక డెడికేషన్తో ప్రతిరోజు టూ వీడియోస్ లేదా వన్ వీడియో చేయడం అనేది జరగదు. ఓకే, లేకపోతే వేరే ఛానల్స్ లాగా థౌజండ్ రూపీస్ పెట్టి నేను లేకపోతే వీడియోస్ కొనుక్కోమని చెప్పట్లేదు. లేకపోతే డాక్యుమెంట్స్ ఒక్కొక్కటి వచ్చి eighty rupees to hundred rupees వేరే ఛానల్స్ లాగా నేను చేయట్లేదు. ఓకే, నా యొక్క డాక్యుమెంట్ వచ్చేసి మినిమం మ్యా అంటే sorry not minimum minimum ten rupees నుంచి మ్యాక్సిమం ఫిఫ్టీ రూపీస్, అంతకంటే ఎక్కువ ఉండదండి. So depending upon the effort నేను ప్రైస్ పెడుతున్నాను. లేకపోతే నేను కోచింగ్ సెంటర్స్ లాగా వచ్చేసి లేకపోతే థౌజండ్స్ అండ్ థౌజండ్స్ తీసుకోవట్లేదండి. Three thousand to ten thousand మధ్యలో లేకపోతే అలా ఏం తీసుకోవట్లేదు కదా. సో లేకపోతే ఒక బుక్ కొనుక్కోవాలంటే కూడా మీకు మినిమం ఒక five sorry hundred to two hundred rupees ఈజీగా బుక్ అన్నా పడుతుంది. అలాంటిది మీకు హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ రూపీస్లో మొత్తం నా యొక్క మెటీరియల్ అంతా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఓకే, సో కొంతమంది మాత్రము సార్ ఆ అమౌంట్ అంతనా, ఫార్టీ రూపీసా, ఫిఫ్టీ రూపీసా అంటే దాని ఎఫర్ట్, మీరు అండర్లయింగ్ ఎఫర్ట్ ఎంత ఉంటుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. సో ఇంకొకటి కూడా చెప్తాను. సో ఒక్కొక్క వీడియో నా ఒక్కొక్క వీడియో వచ్చేసి మినిమం టూ థౌజండ్ మెంబర్స్ చూస్తారండి. నేను లైక్స్ ఎవరినైనా రిక్వెస్ట్ చేసినప్పుడు నాకు వచ్చే likes maximum two hundred. So మరి ఆ చూసే వ్యూవర్స్ టూ థౌజండ్ చూస్తున్నారు, టూ హండ్రెడ్ లైక్స్ ఇస్తున్నారు. అంటే చూసే వ్యూవర్స్ కూడా కమర్షియల్ అన్నట్ట. అంటే ప్రతి వీడియో చూస్తున్నారు మళ్ళీ. కానీ ఆ టూ హండ్రెడ్ ఎప్పుడైతే ఆ టూ హండ్రెడ్ లైక్స్ కొడతారో ఆ టూ హండ్రెడ్ రెగ్యులర్ వ్యూవర్స్ అండి, వాళ్ళు కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు ఈ ఛానల్లో. మిగతా వాళ్ళు వచ్చేసి ఛానల్ వీడియోస్ చూస్తూ ఉంటారు, కానీ లైక్స్ మాత్రం కానీ కమెంట్స్ మాత్రం కొట్టరు. ఇంకొంతమంది అంటున్నారు ఎవరైతే ఈ కమెంట్స్ రాస్తున్నారో సార్ మీరు కమర్షియల్ అని లేకపోతే అదని ఇదని, అలాంటి వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్‌గా ఒక కమెంట్ కానీ, సార్ ఈ వీడియో మీరు బాగా చేశారని కానీ లైక్ కానీ చేయరండి. ఇలాంటప్పుడు మాత్రం వాళ్ళకి ఈ అమౌంట్ గురించి వచ్చేసరికి వాళ్ళు ఇలాంటి కమెంట్స్ రాస్తూ ఉంటారు. నేను ప్రతి కమెంట్ చదువుతూ ఉంటాను, కానీ నేను ప్రతి కమెంట్కి రిప్లై ఇవ్వలేను. ఎందుకంటే చాలా టైం పడుతుంది అన్ని కమెంట్స్కి రిప్లై ఇవ్వాలంటే. కానీ నేను అన్ని కమెంట్ని చదువుతానండి. ఓకే, సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కావాలంటే ఈ డాక్యుమెంట్ కొనుక్కోవచ్చు. నేను ఎవరిని ఫోర్స్ చేయట్లే చేయట్లేదు. Okay, thanks for watching this video.